ఎంతో మంచి మనసుతో నువ్వు అందరికీ ఉద్యోగాలు ఇస్తావని పిల్లలందరూ కూడా మూకుమ్మడిగా కాలేజీలో చదువుకున్న వాళ్ళు, ఖాళీగా ఉన్న వాళ్ళందరూ కూడా నీకు ఓటేసి గెలిపిస్తే కనీసం జనవరికి, ప్రతి జనవరికి క్యాలెండర్ అన్నావు. జనవరి కాదు కదా, డిసెంబర్కైనా ఆ సంవత్సరంలో క్యాలెండర్ ఇచ్చే పరిస్థితి లేకుండా చేసుకున్నావు. ఏదో కేవలం సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాను కాబట్టి నేను ఇచ్చినట్టు నువ్వు గొప్పలు చెప్పుకుంటే, నీకు నిజంగా పరిపాలన మీద అవగాహన ఉంటే ఈవేళ ఎంతమంది ధర్నాలు చేస్తున్నారో చూడండి. ఈవేళ మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తున్నారు, అంగన్వాడీ మరి ఆయాలు, అంగన్వాడీ టీచర్స్ ధర్నా చేస్తూ ఉన్నారు, మరి అట్లాగే సర్వశిక్ష అభియాన్ టీచర్స్ ధర్నా చేస్తూ ఉన్నారు. వారికి జీతాలు ఇస్తా ఉన్నావు, టీఏడిఎలు ఇస్తానన్నావు. కనీసం అంగన్వాడీ పిల్లలకి ఇవ్వాల్సిన ఫుడ్లో కూడా నువ్వు రాయితీలు పెట్టి మీకు ఇస్తాంలే మీరు పెట్టండి అని చెప్పి ఆ టీచర్ల ద్వారా నువ్వు డబ్బు పెట్టుబడి పెట్టించి ఇవాళ జీతాలు కూడా లేకుండా చేసిన పరిస్థితి పాపం కల్పించావు. వారి తాలూకా పాపం నీకు తప్పనిసరిగా తగులుతుంది. కొన్ని వేల మంది ఆడవాళ్ళు ఈవేళ కలెక్టరేట్ ముట్టలు చేస్తే పోలీసులు ఎంతమంది పోలీసులు ఎంతమంది ఆడవాళ్ళు అరెస్ట్ చేస్తారు చూడండి. మీకు ఈవేళ నువ్వు దమ్ముంటే వాళ్ళకి ఏవైతే ఇస్తానన్నావో నీ నోటితో చెప్పినవి కనీసం అవైనా అనౌన్స్ చేసి ఈ ఈ మంటల్ని చల్లారుస్తుంటే మంచిది. లేకపోతే నువ్వు కాలగర్భంలో నువ్వు కూడా ఒక ముఖ్యమంత్రిగా మిగిలిపోతావని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ ద్వారా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఈ నెల పదిహేను రోజుల్లో, రెండు నెలల్లో మేము ఇస్తున్న ఆరు పథకాల్లో ఓ మూడు పథకాలు అమలు చేద్దామని చెప్పి ప్రభుత్వ అధికారుల మీద ఒత్తిడి తెచ్చి దీన్ని ఎలాగైనా అమలు చేయాలని చెప్పి ఈ ఉచిత ప్రయాణం ఒకటి, తర్వాత సిలిండర్లు కూడా గట్టిగా ప్రయత్నం చేస్తారు ఈ ధాన్యం నెల నుంచే ఇద్దామని చెప్పి. ఇవన్నీ మాయలు చేసినా కూడా ప్రజలకి నీ యొక్క ఆటలు మాయలు తెలిసిపోయాయి కాబట్టి నువ్వు ఎన్ని మొదలుపెట్టినా అవన్నీ మేమిచ్చిన హామీలు కాబట్టి, మేమిచ్చిన సలహాలు కాబట్టి ఇవి ప్రజలకి క్లియర్గా అర్థం అవుతున్నాయి. బాబు నువ్వు ఎందుకు పెడుతున్నావో మాకేంటి తెలియదా అనుకుంటావా అని చెప్పి ప్రజలు తిరిగి లెంపకాయ కొట్టే పరిస్థితి వస్తుంది ఓటుతో. కనుక మరొకసారి మీ ద్వారా మన విశాఖ ప్రజల్ని, ఆంధ్ర ప్రజల్ని కోరుతున్నా, ఈ ఈ ఏదైతే ఉందో రౌడీ ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పాలని, మరి రాబోయే ఎన్నికల్లో ఒక విజను, ఒక సహజంగా అభివృద్ధి చేసే లక్షణాలు ఇవన్నీ ఉన్నాయి, పరిపాలన అనుభవం ఉంది. అటువంటి నాయకుని చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను. Thank you.
Sir, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కూడా స్టేట్మెంట్.
నిజంగా నువ్వు చెప్పడం సిగ్గుసేటు. కుటుంబం అంటే అన్న మాట్లాడతాడు. కుటుంబం అనేది ఎలా నడపాలో నీకా నీకు తెలుసా కుటుంబం గురించి?
నువ్వు పదహారు నెలలు జైల్లో ఉండి నీ చెల్లి ఆహార నిశలు కష్టపడి నీకన్నా ఎక్కువ రెండు వేల కిలోమీటర్లు నడిస్తే రాత్రి పవన్లు నువ్వు ఇంకా వారం వారం రెస్ట్ తీసుకొని నడిచావు. నీ చెల్లి అయితే కంటిన్యూగా సుమారు పది నెలలు నడిచింది. నీకేమైనా విశ్వాసం ఉంటే ఒక పదవి ఇచ్చావా అంటే నీకు నీ చెల్లి కూడా పోటీగా వస్తుందనే అనుమానంతో నువ్వు పదవి ఇవ్వకుండా కుటుంబం గురించి నువ్వు మాట్లాడే అసలు నీకెక్కడుంది జగన్? ఇవన్నీ కూడా అన్న చెప్తారు.
సార్, మొత్తం విశాఖ.